నా పేరు రాంబాబు అండి. మాది 45 డివిజను గట్టెనక. జనసేన పరిస్థితి అంటే మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మహేష్ గారు ఈ రోజున ఈ కాళేశ్వరరావు మార్కెట్ ఈ బజార్లోకి వచ్చారు. ఎలా ఉందంటే స్పందన, ఆయన ఎమ్మెల్యేగా గెలిచారేమో అన్నంత ఇది క్రౌడ్ కనపడుతుంది. ప్రతి వాళ్ళు కూడా ఏ షాప్కి వెళ్ళినా కానీ శాలువాలు కప్పి సార్ అని ఆనందంతో వాళ్ళు పలకరిస్తూ ఉంటే మాది గెలుపు ఖాయమైపోయిందేమో అన్నంత ఆ హ్యాపీనెస్ కనపడుతుంది.
ఇప్పుడు టికెట్ కూడా కన్ఫర్మ్
ఎందుకంటే ఈ టికెట్ 100% కన్ఫర్మ్ అయ్యిందండి. కాకపోతే ఏంటంటే ఎవరికి అనౌన్స్ చేయలేదు కాబట్టి ఆ లిస్టులో ఫస్ట్ లిస్టులో మా పేరే వస్తుంది, pothina mahesh గారి పేరే వస్తుంది 100%. ఇది పక్కా. దాని గురించి ఎవరు ఏ విధమైనటువంటి సందేహం పడక్కర్లేదు. సార్ కూడా మాకు అంత కాన్ఫిడెన్స్గా మాకు చెప్పారంటే పవన్ కళ్యాణ్ గారితో ఆయనకు ఉన్నటువంటి అటాచ్మెంట్ మాకు తెలుసు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా ప్రస్తావన చేసేటటువంటి పేరు మహేష్ గారి పేరు. మీరు చూసే ఉంటారు, ఇంత క్రితం సభల్లో కూడా మహేష్ గారి పేరు ఆయన ప్రస్తావించడం, బీసీగా ఆయన ఎంత కష్టపడుతున్నారు అసలు స్టార్టింగ్ నుంచి పార్టీ దాదాపుగా ఈ 10 సంవత్సరాల్లో మొన్న ఓడిపోయినా కూడా లాస్ట్ టైం ఆయన ఎంత కష్టపడి ఈ పార్టీ కోసం ప్రతి నిత్యం ప్రజల్లోనే ఆ రోజు నుంచి ఈ రోజు 4.5 సంవత్సరాల నుంచి ఎక్కడ అలుపెరగని పోరాటం పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు, ఈ రోజు మహేష్ గారు అలాగే చేస్తున్నారు.
పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీకి అండగా ఉన్నారు కదా, ఖచ్చితంగా న్యాయం జరుగుతుందా జనసేన పార్టీలో?
డెఫినెట్గా అదే చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఫస్ట్ తలిచేటటువంటి పేరు మన వెస్ట్ నియోజకవర్గంలో pothina mahesh గారికి సీటు ఇవ్వాలని ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాడని మాకు సమాచారం కూడా ఉంది. అయితే ఏంటంటే లిస్ట్ అనౌన్స్మెంట్ ఎవరిది చేయలేదు కాబట్టి pothina mahesh గారిది ఎలా అనౌన్స్ చేస్తారు? ఒకేసారి అధినాయకులు ఇద్దరు కూర్చుంటారు, కూర్చున్నప్పుడు అనౌన్స్ చేసినప్పుడు అప్పుడు మనం ఆలోచించాలి. కానీ మాకైతే 100% సమాచారం pothina mahesh గారికి వెస్ట్ టికెట్.
మైనార్టీ సంబంధించి టికెట్ ఇచ్చారు, ఇక్కడ అవతల పక్క కూడా మైనార్టీ అని చెప్తున్నారు.
మైనార్టీ వ్యక్తికి టికెట్ ఇచ్చారంటే దానికి కారణం pothina mahesh గారికి బలం తక్కువ ఉందనో లేకపోతే మైనార్టీకి బలం ఎక్కువ ఉందనే కాదు. ఇక్కడ ఏంటంటే ఇంత క్రితం vellampalli శ్రీనివాసరావు గారు చేశారు కదా, ఆయన ఈ యొక్క నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించాడు. ఆయన వస్తే కనీసం డిపాజిట్లు కూడా ఉంటాయో ఉండవు అన్న ఉద్దేశంతో మైనార్టీ అభ్యర్థి ఇంత క్రితం ఈ ఏరియాలో కొంచెం ఇదిగా ఉందని ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చుకున్నారు తప్ప మైనార్టీనే ఇక్కడ నిలబెట్టాలని ఏం లేదు. pothina mahesh గారు హవా నడుస్తుంది ఇక్కడ, కంపల్సరీగా pothina mahesh గారికి టికెట్ వస్తుంది
మళ్ళీ చెప్పండి, tdp janasena సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు.
డెఫినెట్గా 100%. మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు సర్వేలన్నీ కూడా ఇప్పుడు దాదాపుగా 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి మీకు సమాచారం ఉండే ఉంటుంది. ప్రతి సర్వే కూడా tdp janasena ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందనే ఉద్దేశంతోనే అన్ని ఛానల్స్ కూడా దాదాపుగా 2-3 రోజుల నుంచి అదే ప్రచారం చేస్తున్నాయి. కాకపోతే వీళ్ళు ఏంటంటే why not 175 ఊరినే భయపడుతూ ముందే భయపడకూడదని పైకి అలా మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళకే తెలుసు ఓటమి ఖాయమయ్యిందని.
Thank you sir.